తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ జాతీయులకి, అధికారులకి, అనధికారులకి, విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులకి, మహిళా సోదరిమణులకి, యువతకి, స్వర్ణకార వృత్తిదారులకి, వెండి బంగారం వ్యాపారస్తులకి, అర్చక పురోహితులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Konda Narasimhachari, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకుని. విషయం ఏంటంటే చాలా బాధాకరమైన విషయం ఈరోజు వాట్సాప్ గ్రూప్లో చూడడం జరిగింది. వనపర్తి జిల్లా కేంద్రంలో వరదాచారి అనే స్వర్ణకార వృత్తి చేసుకునేటటువంటి స్వర్ణకారుడు నలభై ఐదు సంవత్సరాలు ఇంట్లో ఉరి వేసుకొని ప్రాణాలు వదిలినట్టుగా చూడడం జరిగింది. పేపర్లో అనుమానాస్పద మృతి అని ఉంది. పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నట్టుగా చూడడం జరిగింది. చాలా బాధాకరం. ఒకవైపు బంగారం రేట్లు విపరీతంగా పెరిగి వెండి బంగారం రేట్లు పెరగడం వలన వృత్తులు లేక, ఈఎంఐలు కట్టుకోలేక, చిట్టీలు కట్టుకోలేక, కిరాయిలు కట్టుకోలేక అధైర్యపడి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. ధైర్యంగా ఉండండి. ఆత్మహత్య పరిష్కారం కాదు దేనికైనా. ఆత్మహత్య చేసుకుంటే వెనకాల ఉన్న కుటుంబ సభ్యులు ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఎవరైనా అప్పుల వాళ్ళు ఉంటే మాతోని ఇప్పుడు కాదు, ఒక సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత ఇస్తాం, అప్పటి వరకు అడగకండి అని చెప్పండి. మిమ్మల్ని ఇంకా ఒత్తిడికి గురి చేస్తే మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. నేను వాళ్ళతో మాట్లాడి ఒప్పించి మెప్పించి మిమ్మల్ని సెట్ చేసే బాధ్యత Om Vishwakarma టీవీ ఛానల్ తరఫున నేను తీసుకుంటాను. చాలా బాధాకరమైన విషయం, నలభై ఐదు సంవత్సరాల యువకుడు చనిపోయిండు అంటే. ఇక ఇది పోతే త్వరలో ఈ వారం పది రోజుల, పదిహేను రోజుల లేదా ఈ నెల లోపలన మంచి శుభవార్త వినబోతా ఉన్నారు వెండి బంగారం వ్యాపారస్తులు, స్వర్ణకార వృత్తిదారులు. పోయిన సంవత్సరం జూన్ నెలలో ఇందిరా పార్క్ వద్ద దేనికోసమైతే నిరాహార దీక్ష చేసినామో ఆ నిరాహార దీక్ష ఫలితం రాబోతుంది, వినబోతూ ఉన్నారు.
నేను గత రెండు మూడు నెలల క్రితం రౌండ్ టేబుల్ సమావేశాలు పెడదాం కార్పొరేట్ సంస్థల కోసం, కార్పొరేట్ సంస్థలు స్థాపించామని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశం పెడదామని చెప్పేసి ఒక ఇంటర్వ్యూ చేసిన తర్వాత నాకు చెడు కొలెస్ట్రాల్ నాలుగు వందల ముప్పై అయ్యి షుగర్ ఎక్కువై రెస్ట్లో ఉండడం జరిగింది. రెస్ట్లో ఉండడం వలన కార్యక్రమాలన్నీ ఆగిపోవడం జరిగింది. ఎవరు కూడా అధైర్యపడకండి, మంచి రోజులు వస్తాయి తప్పకుండా. తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకున్నా, తీసుకొచ్చి చూపిస్తా. జస్ట్ టైం, ఎందుకంటే విశ్వకర్మ భగవాన్ ఎందుకు పరీక్షలు పెడుతుండో అర్థం కాదు, కానీ ఏదన్నా నేను ఇట్లా ఉత్సాహంగా ఒక కార్యక్రమం చేద్దాం ఇక అనే సమయానికి ఏదో రకంగా నాకు ఆరోగ్యపరంగా అడ్డంకి వేయడం జరుగుతుంది. పరీక్ష ఓప్తడా లేడా అని ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు, ఆ యొక్క పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, గాయత్రి మాత, మా అమ్మాయి దేవి పరీక్ష పెడతా ఉన్నట్టున్నారు. అన్నీ దక్కా మొక్కలు తినుకుంటూనే వచ్చినాం. విశ్వకర్మ భగవానుడు పెట్టే పరీక్షలలో కూడా నెగ్గి తప్పకుండా విశ్వకర్మలకు మంచి రోజులు తీసుకొస్తాం. చాలామంది ఇబ్బందులలో ఉన్న వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఎవరికి కూడా పనులు నడవటం లేదు కాబట్టి ఎవరికైనా పనులు నడిచినట్టయితే వాళ్ళ గల్ల నిండా ఉంటే వాళ్ళు కూడా ఉత్సాహంగా ఉంటారు. ఎవరికైనా సంఘటన ఉంది అంటే గ్రూపులలో పెడితే స్పందిస్తారు. కొంచెం కొద్దిగా ఓపండి, ఒక నెల రెండు నెలలు. ఈ నెల రెండు నెలల లోపల మంచి ఫస్ట్ నా లక్ష్యము, నా గమ్యము, నా కోరిక, నా తపన, నా పోరాటం ఏంది? అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి చట్టంలో మార్పు రావాలి. దొంగ దొంగతనం చేసి దొరికితే దొంగ ఆస్తులు వేలం వేసి రికవరీ చేసుకోవాలి. దొంగ దగ్గర ఎలాంటి వస్తువులు లేకపోతే, ఎలాంటి డబ్బులు లేకపోతే, ఎలాంటి ఆస్తులు లేకపోతే జీవితాంతం జైల్లో పెట్టాలి. దొంగతనాలు తగ్గుతాయి. ఈ వెండి బంగారం వ్యాపారస్తులకు కానీ స్వర్ణకారులకు కానీ ఇబ్బంది ఉండదు. ఉండకుండా చెయ్యడం కోసమే ఆ చట్టంలో మార్పు. దొంగతనాలు కూడా జరగవు, దొంగతనాలు జరగడం కూడా తగ్గిపోతాయి దొంగకు కఠిన శిక్షలు ఉన్నప్పుడు. అది ఫస్ట్. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ విశ్వకర్మల అభివృద్ధి కోసం ఏం చేయాలి, స్వర్ణకారుల అభివృద్ధి కోసం ఏం చెయ్యాలి, విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి ఆరు వృత్తుల కోసం ఏం చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలి, దాని మీద మంచి ప్రణాళికలున్నాయి. ఏంటంటే మధ్య మధ్యలో ఆరోగ్యపరంగా అడ్డంకులు రావడం, అవి ఆగిపోవడం, నేను రెస్ట్లో ఉండడం వల్ల సరే, నరసింహాచారి వృచ్చిక రాశి, ఆ రాశి మీద కూడా మొన్న ఉగాదికి కూడా మొన్నటి వరకు అష్టమా శని ఏదో శని అన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఏదో సెప్టెంబర్ వరకు ఏదో అంటారు. అవన్నీ సరే, విశ్వకర్మ భగవానుడు చూసుకుంటాడు. నేను విశ్వకర్మ భగవానుడిని తప్ప వేరే ఏముండదు నమ్మడం. ఎన్ని పరీక్షలు పెట్టినా ఏం పెట్టినా నెగ్గుకుంటూ వస్తాం. త్వరలో మంచి శుభవార్త వినబోతూ ఉన్నాం. శుభవార్త తర్వాత కార్యక్రమం ఉంటుంది ఒకటి, ఇది ఒక భాగం. ఇంకో విషయం ఏంటంటే ఈ అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి చాలామంది జస్ట్ డైల్ అని ఉంటుంది. పది ఎనిమిదిలు కొడితే ఏ సమాచారమైనా అందుతుంది. అందులో చాలామంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, రిజిస్టర్ అయ్యి ఉన్నారు. సంవత్సరానికి ముప్పై వేలు యాభై వేలు ఇట్లా కట్టుకుంటూ ఈ దొంగలు జస్ట్ డైల్కు ఫోన్ చేసి మాకు బంగారం కొనే వాళ్ళ ఫోన్ నెంబర్లు కావాలి అనగానే నెంబర్లు వాళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నాయి, వాళ్ళు కొంటా ఉన్నారు. మొన్న ఒక సంఘటన జరిగింది, నా దృష్టికి వచ్చింది. ఎక్కడ కొన్నారు అంటే ఆన్లైన్లో. ఆన్లైన్లో ఎట్లా కొన్నారంటే జస్ట్ డయల్ ద్వారా. జస్ట్ డయల్ ద్వారా ఎట్లా కొన్నారంటే జస్ట్ డయల్లో మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. ఇట్లా కూడా నడిపిస్తున్నారా అని చెప్పేసి చూద్దామని చెప్పేసి నేను జస్ట్ డయల్కు ఫోన్ చేసిన, బంగారం కొనే వాళ్ళది కొంచెం నెంబర్లు కావాలి అని చెప్పేసి. ఎక్కడ ప్రాంతము, కూకట్పల్లి ఏరియా కావాలన్నా, మియాపూర్ ప్రాంతం కావాలన్నా, అమీర్పేట, ఉప్పల, ఓ ఎక్కడెక్కడనో అడుగుతూ ఉన్నారు. అంటే ఇన్ని ఏరియాలలో రిజిస్ట్రేషన్, సికింద్రాబాదా, చార్కమానా, గౌలిగూడ ఇట్లా అడుగుతూ ఉన్నారు. సరే కూకట్పల్లి ఏరియా ఇవ్వండి అన్న, టక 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 ఒక ముప్పై నెంబర్లు పంపించిండు నాకు. ఇట్లా ఫోన్ పెట్టేసిండే లేదా సార్ మీ వాట్సాప్కి వచ్చేసినాయి అని చెప్పేసి ఫోన్ చేసి చూసిన వీళ్ళు ఏం చెప్తారని చెప్పేసి. సార్ రండి సార్, ఎంత బంగారం ఉన్నా సరే సార్ తీసుకుంటాం, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు వీళ్ళు. ఏంటంటే హోటళ్ళ దగ్గర డీలింగ్సు, కొంతమంది ముత్తూట్ ఫైనాన్స్లు అక్కడిక్కడ ఉన్నాయంటే ఇడిపించేయడం, మార్వాడి వాళ్ళతో ఉన్నాయంటే ఇడిపి ఇచ్చి కొనడం, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. ఈ కొనే దాంట్లో ఎవరున్నారు? అదర్ క్యాస్ట్ వాళ్ళే, వేరే కులాల వాళ్ళే. ఇది ఒక వైపు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీ బంగారం తాకట్టులో ఉందా, ఈ రోజు ధరకే మేము విడిపించి ఈ రోజున్న రేటుకే కొంటామని చెప్పి అడ్వర్టైజ్లు. ఇప్పుడేదో మొబైల్ మొబైల్ వ్యాన్ అట, ఆమె గంగా అడ్వర్టైజ్ చేస్తూ ఉంది, ఊరూరు తిరిగి కొంటారట. ఇది ఒక భాగం.
ఇవన్నిటితోని విముక్తి కావడానికి త్వరలో శుభవార్త వినబోతా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ చట్టంలో మనం మార్పు చేపియడం ద్వారా ఓన్లీ స్వర్ణకారులకే లబ్ధి చేకూరదు. మీ మీ పట్టణాలలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళ బంగారం షాపులు ఉన్నాయి, వాళ్ళందరికీ వర్తిస్తుంది చట్టం, మనకొక్కరికే వర్తించది. మీరు వాళ్ళకి చెప్పవలసిన బాధ్యత మీ పైన కూడా కొందరి పైన ఉంటుంది. Om Vishwakarma టీవీ ఛానల్ ఉంది, అక్రమ దొంగ బంగారం కేసుల చట్టం మార్పు కోసం కొండోజు నరసింహాచారి పోరాటం చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళకి పరిచయం చేయాలి, వాళ్ళకి చెప్పాలి. నేను ఒక నాలుగైదు నెలల క్రితము రెస్ట్లో ఉండక ముందుకు ఒక ప్రాంతానికి వెళ్ళి మనోళ్ళదేమని చెప్పేసి ఒట్టి పోయి కూర్చున్నాను. ఎవరు అంటే ఇట్లా విశ్వక విశ్వకర్మ టీవీ ఛానల్ కూడా ఉందా, ఎప్పుడు పెట్టిరు అని చెప్పి అంటే, నేను ఎవరిని అమ్మ విశ్వకర్మ టీవీ ఛానల్ ఉన్నది మీరు ఏమిటి వాళ్ళు అని అడిగిన ఇక డైరెక్ట్ నన్ను. మేము కోమాట్లం అంటే కోమాట్లకు ఇతర కులాల వాళ్ళకి తెలియదు అన్నట్టు, అంటే మన వాళ్ళు తెలియజేస్తలేరు, తెలియజేయాలి కదా. రేపు పొద్దున వాళ్ళు భాగస్వాములే కదా, వాళ్ళు లబ్ధి పొందుతారు కదా, వాళ్ళకు కూడా వర్తిస్తుంది కదా చట్టంలో. పోరాటాలు మనై, ఖర్చులు మనై, త్యాగాలు మనై, అనుభవించేది వాళ్ళు. కాబట్టి వాళ్ళకు కూడా చెప్పవలసిన బాధ్యత మన వాళ్ళ పైన ఉంది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. కొన్ని ప్రాంతాలలో బులియన్ మార్చెంట్ ప్రెసిడెంట్లు మన వాళ్ళే ఉన్నారు, కొన్ని చోట్ల వేరే వాళ్ళు బులియన్ మార్చెంట్ ప్రెసిడెంట్లు ఉంటే మన జ్యువెల్లర్ షాపుల వాళ్ళు కూడా దాంట్లో భాగస్వాములు అయి ఉన్నారు. స్వర్ణకార సంఘాలు వేరుంటే బులియన్ మార్చెంట్ సంఘాలు వేరున్నాయి, దాంట్లో అందరు ఉన్నారు. కాబట్టి బులియన్ మార్చెంట్ వాళ్ళు తప్పకుండా తెలియవలసిన అవసరం ఉన్నది వాళ్లకు. ఎందుకు రేపు పొద్దున ఉచితంగా లబ్ధి పొందుతారు వాళ్ళు. కష్టాలు మనై, మనతో పాటు మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి మనతో పాటు రావాలి, మనతో పాటు కార్యక్రమాలలో పాల్గొనాలి, లబ్ధి పొందాలి. అదర్ క్యాస్ట్ వాళ్ళు కొందరు ఇష్టం వచ్చినట్టుగా కొనే వాళ్ళు ఉన్నారు. పోలీస్ వాళ్ళు వస్తే బయట పడకుండా కూర్చుండబెట్టి పది తులాలు, ఇరవై తులాలు, ముప్పై తులాలు ఇచ్చి సప్పుడేక పంపించే వాళ్ళు ఉన్నారు, ఎవ్వనికి తెలియకుండా. అట్లాంటి వాళ్ళు చేసి కూడా ఇబ్బందులకు గురవుతూ ఉన్నాం. చాలామంది ఇబ్బందులలో ఉన్నారు. మొన్న ఒక మహిళా సోదరిమణి ఇబ్బందులలో ఉన్నామంటే, వారాజ్గూడలో ఉన్నామంటే ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తే గ్రూప్లలో పెట్టినాం. పెడితే ఎందుకంటే పెద్దగా పనులు లేవు కాబట్టి ఎక్కువ మటుకు ఏం స్పందించకుండా ఐదు వేలు ఎంతనో వచ్చినట్టున్నాయి. వాళ్ళ డీటెయిల్స్ కూడా రాసి పెట్టినాను, తప్పకుండా వాళ్ళ పేర్లు కూడా పెడతాను, ఎవరెవరు ఎంత పంపించారు అనేది. ఎందుకంటే నేను రెస్ట్లో ఉండి అది అక్కడనే పోయింది ఇక్కడనే పోయింది, ఆమెకు అమౌంట్ పంపించాను. ఇంకా కూడా ఇబ్బందులలోనే ఉంది ఆమె. ఆమెకు ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అయితే మళ్ళీ కిరాణా షాప్ పెట్టుకొని సెటిల్ అవుతుంది. నేను అయినంత మట్టుకు త్వరలోనే ఆమెకు ఒక ఉపాధి చూపించాలని అనుకుంటున్నా. కొంచెం బయటకెళ్ళి తిరగడం ప్రారంభమైందా ఉత్సాహంగా ఉంటాం మనం కూడా. తప్పకుండా ఆ మహిళా సోదరిమణికి కూడా సహాయ సహకారాలు అందిస్తాం. ధైర్యంగా ఉండాలని చెప్పినాం. పిల్లలకు కాలేజీకి బుక్కులు కావాలంటే ఇప్పిస్తామని చెప్పినాం. చాలా బాధ అనిపించింది ఆమె ఏడుచుకుంటా ఫోన్ చేస్తే, ఇంట్లో బియ్యం లేవు, తినడానికి ఈ పూటకి ఏం లేదు వండుకోవడానికి అని చెప్పేసి అంటే. సరే, మన Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో మనసున్న మహారాజుల సహకారాలతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం అయినంత మట్టు. కాకపోతే కొంచెం దానికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలన్నీ అమలు చేద్దామనేసరికి కొంచెం ఆరోగ్యం సహకరించక రెస్ట్లో ఉండుడవుతుంది కాబట్టి ఎక్కడికక్కడ పనులు ఆగిపోతూ ఉన్నాయి, ఇచ్చిన మాటలు కూడా పోతూ ఉన్నాయి. కాబట్టి ఈడికెళ్ళి విశ్వకర్మ భగవానుడు తప్పకుండా సహకరిస్తాడు. నన్ను పూర్తి అయిన అనుగ్రహం నా పైన ఉండాలి, విశ్వకర్మల పైన ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరి ఇబ్బందులు, అర్చక పురోహితులే కానీ కార్పెంటర్ వృత్తిదారులే కానీ అందరి ఇబ్బందులు తీరిపోతాయి. ప్రణాళికలు మొత్తం తయారు చేసి పెట్టినాం. కొంచెం ఆరోగ్యం కుదుట పడిన వెంటనే అన్నిటికీ పరిష్కారం చూపిస్తాం. ఎవ్వరు కూడా అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోకండి. ప్రతి ఒక్కరికి ఉపాధి చూపించే బాధ్యత మాది. కొంచెం లేట్ అవుతుండొచ్చు, ఒక నెల, రెండు నెలల, మూడు నెలల మొత్తం ప్రణాళికలు తయారు కావడానికి. కాబట్టి ధైర్యంగా ఉండండి. కొత్త కొత్త సంఘటనలు వింటూ ఉన్నాం. ముస్తాబాద్లో ఒకవైపు స్వర్ణకారులకు ఇబ్బంది అవుతుంది, రాజస్థాన్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన వాళ్ళు ఇక్కడ వచ్చి అందరి వ్యాపారాలకు ఇబ్బందులు కలిగిస్తున్నారంటే ముస్తాబాద్లో మళ్ళీ జ్యువెలర్ షాప్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అక్కడ వర్క్ చేస్తూ ఉంటే మన వాళ్ళు దీక్షలు చేస్తూ ఉన్నారు ఎనిమిది రోజులుగా. వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరం సంపూర్ణంగా మద్దతు తెలియజేయాలని నేను ఈరోజు కేకే మహేందర్ రెడ్డి అన్నతో కూడా మాట్లాడినాను. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిండు, ఇన్ఛార్జ్ ఆయన్నే, సీఎంకు చాలా దగ్గర. ఈరోజు మాట్లాడినాను పొద్దున.
తప్పకుండా నేను ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో మాట్లాడి తప్పకుండా స్వర్ణకారులకు హెల్ప్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ముస్తాబాద్లో మన వాళ్ళకు సహాయ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు దీక్షలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండవలసిన అవసరం ఉన్నది. ధైర్యంగా ఉంటూ ఉత్సాహాన్ని నింపాలి, ఉత్సాహంగా ఉండాలి. ఏమన్నా బాధలు ఉంటే చెప్పుకోవాలి. చెప్పుకుంటే బాధలు తీరుతాయి. చెప్పుకోక మనసులో పెట్టుకుంటే విషయం తయారవుతుంది. ఎవరికి ఎలాంటి బాధలన్నా నిర్భయంగా చెప్పుకోవచ్చు. దయచేసి nine double four one nine one six seven four eight number ఏంటంటే చిన్న ఫోన్లో సిమ్ ఉంటుంది, అది ఎక్కడ దొరుకుతుంది అక్కడనే పెట్టేస్తాను నేను. కాబట్టి nine triple six one seven two zero one ఫైవ్కి ఫోన్ చేయండి ఎలాంటి అవసరం ఉన్నా. ఎందుకంటే చిన్న ఫోన్ సిగ్నల్ ఉండదు. నేను ఇంటి దగ్గర ఉంటే, హైదరాబాద్లో ఆఫీస్లో అక్కడక్కడ ఉంటేనే సిగ్నల్ ఉంటుంది, బిఎస్ఎన్ఎల్ కాబట్టి అది. త్వరలో అయితే ఈ వారమా, పది రోజుల, పదిహేను రోజుల, ఇరవై రోజుల మనం దీక్ష చేపట్టిన సమయంలోపే విజయం సాధించబోతా ఉన్నాం, విజయ దుందిబి మోగించబోతా ఉన్నాం. ఈ విజయం సాధిస్తున్నాం కాబట్టి నేనేమంటున్నా, స్వర్ణకార జ్యువెలరీ షాప్ల వాళ్ళపైన వీళ్ళకు ఫోన్ల ద్వారానన్నా మీరు చెప్పాలి, మా విశ్వకర్మ జాతి బిడ్డ మా అందరి సపోర్ట్తో కొన్ని సంవత్సరాలుగా అక్రమ దొంగ బంగారం కేసుల కోసం పోరాడుతూ ఉన్నాడు. చట్టంలో మార్పు వస్తే లబ్ధి చేకూరేది ఫస్ట్ మీకే, లబ్ధి పొందేది మీరే. కాబట్టి ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా మీరు కూడా పాల్గొనవలసిన అవసరం ఉన్నది అని చెప్పాలి. చెప్పి వాళ్ళు వచ్చే విధంగా చేయాలి. కోట్ల రూపాయల బిజినెస్ చేసేది వాళ్ళే, మన వాళ్ళు కాదు అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. తోటి వాళ్ళు ఇబ్బందులలో ఉన్నారు అంటే వాళ్ళకి ఫస్ట్ ధైర్యం చెప్పండి. ఎవ్వరు ఇబ్బందులలో ఉండరని అక్కడ లోకల్ ఎవ్వరు దృష్టికి వచ్చినా, సంఘ సభ్యుల దృష్టికి కానీ, తోటి వాళ్ళకి కానీ, మిత్రులకు దృష్టికి వచ్చినా వాళ్ళకు ఒక ధైర్యాన్ని చెప్పండి. పనులు నడవయి అని చెప్పి చాలామంది భయపడతా ఉన్నారు. లక్ష రూపాయలు బంగారం లక్ష దాటుతుంది, పనులు నడవయి నడవయి అని చెప్పి భయపడతా ఉన్నారు. అన్నీ నడుస్తాయి, అన్నిటికీ ఆలోచనలు ఉన్నాయి, అన్నిటికీ ప్రణాళికలు ఉన్నాయి. రేటు నిలబడ్డది అంటే ఖచ్చితంగా నడుస్తాయి. పది తులాలు కొనేవాళ్ళు మూడు తులాలన్నా కొని చేయించుకుంటారు, రెండు తులాలన్నా కొని చేయించుకుంటారు.
పనులు నడవ. ఆల్టర్నేటివ్గా మనం సైడ్ బిజినెస్లు కూడా పెట్టుకోవాలి. సైడ్ బిజినెస్లకు కూడా ఆలోచనలు ఉన్నాయి మన దగ్గర అన్నీ. ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేస్తాం. మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళని పిలిపించి కూర్చొని మీకు ఒక ధైర్యాన్ని చెప్పిస్తాం. మామూలు ఆలోచనలు లేవు మన దగ్గర. మంచిగా కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అందరూ పిలిచి మంచి ఒక సమావేశం పెట్టేది ఉంది. ఆ సమావేశంలో దిశ దశ ఏంది అనేది మొత్తం ఆ రోజు వెల్లడిస్తాం. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండండి. Om Vishwakarma టీవీ ఛానల్ ఉన్నన్ని రోజులు, కొండోజు నరసింహాచారి ఉన్నన్ని రోజులు ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండే ప్రయత్నం చేయండి. పోరాడితే పోయేది లేదు బానిస సంఖ్యలు తప్ప. నేను విశ్వకర్మ జాతీయుల కోసం, హక్కులు సాధించడం కోసం, ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడం కోసం నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు పోరాటం చేస్తూనే ఉంటా అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించి నేను వేడుకునేది ఏంటంటే, ఎవరు కూడా అధైర్యపడి ఆత్మహత్యల జోలికి పోకండి, ధైర్యంగా ఉండండి. ఇట్లా ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటే కేసీఆర్ ఎన్ని ఎప్పుడో ఆత్మహత్య చేసుకొని చనిపోవాలి. ఆయన టీఆర్ఎస్ పార్టీ పెట్టక ముందుకు, పెట్టిన తర్వాత ఎన్ని ఇబ్బందులకు గురైండు. కార్ ఫైనాన్స్ కట్టకపోతే కారు వాళ్ళు వచ్చి, ఫైనాన్స్ వాళ్ళు వచ్చి సీజ్ చేసి గుంజుకపోయారట. ఎన్ని ఉంటాయని ఒకసారి కపిలవాయి దిలీప్ కుమార్ ఇంటర్వ్యూ చూడండి, కేసీఆర్ చరిత్ర మొత్తం చెప్తాడు. ఎట్లే గాదే ఇన్న ఇంటర్వ్యూ చూడండి. ఆత్మహత్యలు చేసుకోవాలంటే పెద్ద పెద్దోళ్ళు ఎప్పుడో చేసుకోవాలి. ఈరోజు తొక్కబడ్డవాడే రేపు మొక్కబడతాడు. ఈరోజు నిన్నెవడైతే విమర్శించిండో రేపు పొద్దుగాల నీ దగ్గర చేతులు కట్టుకొని నిలబడే రోజులు వస్తాయి ఒకరోజు. ఎవడైతే నిన్ను కించపరిచిండో వాడే నీతోని మాట్లాడడానికి మోమాట పడాలి. అయ్యో నేను ఆ రోజు కించపరిచినా కదా, ఏం ముఖం పెట్టుకొని పోవాలని చెప్పేసి. తప్పకుండా వస్తాయి ఆ రోజులు అనే ధైర్యంతో ఉండండి, వస్తాయి రోజులు అట్లాంటివి అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి, దయచేసి అధైర్యపడకండి, ఆత్మహత్యల జోలికి పోకండి అని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. వెండి బంగారం వ్యాపారస్తుల నాయకత్వం, స్వర్ణకారుల నాయకత్వం, విశ్వకర్మల నాయకత్వం వరదిల్లాలి.